అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే విషయం rahulgandhi గారు ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ ఎంపీగా ఇంకా కొనసాగుతారని విషయాన్ని అయితే మీకు తెలియజేస్తున్నాం. మొన్న ఎన్నికల్లో rahulgandhi గారు 2 స్థానాల్లో అయితే గెలుపొందిన విషయం అయితే తెలిసింది. అందులో ఒకటి ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో ఎంపీగా గెలిచారు. అట్లాగే కేరళలో వాయనాడ్ స్థానం నుంచి కూడా rahulgandhi గారు గెలుపొందారు. చట్టం ప్రకారము ఏదైనా ఒక అభ్యర్థి 2 స్థానాల్లో గెలిస్తే తను చట్టాన్ని అనుసరించి ఒకే స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తూ రెండవ స్థానాన్ని అయితే రిజైన్ చేయాలి. ఆ చట్టాన్ని ఒబే చేస్తూ rahulgandhi తన సీనియర్ నాయకులతో, పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో చర్చించి rahulgandhi గారు అయితే కేరళలోని వాయనాడ్ స్థానాన్ని వదులుకోవడానికి డిసైడ్ అయ్యారు. ఈ స్థానంలో మరలా గాంధీ కుటుంబం నుంచే ఒక వ్యక్తి ఉప ఎన్నికల్లో నిలబడాలని పార్టీ సీనియర్ నాయకుడు మల్లికార్జున్ ఖర్గే అభ్యర్థన మేరకు, అట్లాగే పార్టీ కార్యకర్తలు, పార్టీ సీనియర్ నాయకులు అభ్యర్థన మేరకు వాయనాడ్ ఉప ఎన్నికకు congress party అయితే priyankagandhi గారిని పార్టీ అభ్యర్థిగా నిల్చోబెట్టింది. priyankagandhi గారి విషయానికి వస్తే ఈవిడ 1972లో జనవరి 12న జన్మించారు. అట్లాగే 1997లో రాబర్ట్ వాద్రాని వివాహం ఆడారు. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె కలిగి ఉన్నారు. అట్లాగే 2019లో జనవరి 23న congress party ప్రధాన కార్యదర్శి హోదాను అయితే పొందారు. priyankagandhi గారు కాంగ్రెస్ని ఉత్తరప్రదేశ్లో గత కొన్నేళ్లుగా ఉత్తరప్రదేశ్ congress party ఇన్ఛార్జిగా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించిన ఫలితాలు లేదా అనుకున్న ఫలితాలు అయితే సాధించలేకపోయారు. కానీ మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమికి లెక్కించదగిన సీట్లు పొందాయంటే అందులో priyankagandhi గారి కృషి చాలా ఉందని అయితే చెప్పవచ్చు. మొన్న జరిగిన వాయనాడ్ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి rahulgandhi గారు అయితే 64.7 ఓట్ల శాతాన్ని అయితే సంపాదించారు. తన ప్రత్యర్థి అయిన సిపిఐ క్యాండిడేట్ అన్నే రాజాపై 3.64 లక్షల ఓట్లతో అయితే గెలుపొందారు. ఇక్కడ పోటీ చేసిన bjp అభ్యర్థి సురేందర్ గారికి అరౌండ్ 1.3 ల్యాక్స్ అయితే ఓట్లు వచ్చాయి. ఈసారి వాయనాడులో priyankagandhi గెలిస్తే ఒకే కుటుంబం నుంచి ముగ్గురు పార్లమెంటేరియన్స్గా రిప్రజెంట్ చేసే అర్హత అనేది గాంధీ ఫ్యామిలీకి అయితే వస్తుంది. వారిలో సోనియా గాంధీ, rahulgandhi మరియు priyankagandhi. ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ నుంచి ఇంకా శాశ్వతంగా పార్లమెంటరియన్గా rahulgandhi గారు అయితే కొనసాగుతారు. మరికొన్ని రోజుల్లో అట్లాగే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా rahulgandhi గారిని నియమించే అవకాశాలు ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు. Thank you for watching this video.